హలో అండి, అందరికీ నమస్కారం. మాపల్లె రుచులు ఛానల్కి స్వాగతం. చూస్తున్నారు కదా, ఈరోజు మటన్ కర్రీ చేశాను. అది కూడా నాకు ఇష్టమైన బీరకాయ కాంబినేషన్లో చేశాను కూర. నేను ఈ కూరకి ఏమేమి తీసుకున్నానో చెప్తాను. పావు కేజీ మటను, బీరకాయ ఒకటి, ఒక ఉల్లిపాయ, రెండు పచ్చిమిర్చి, కొత్తిమీర. మటన్ వచ్చేసి ఊళ్ళోదండి, బయట కొన్నది కాదు. ఊళ్ళో కోసుకుంటారు పోతులు మాకు, అలా తీసుకున్న మాంసం ఇది. బయట కొన్న మటన్ అయితే తడిపేసేస్తారు, ఇది పొడి పొడిగా ఉంటుంది మనకి. మటన్ కూడా శుభ్రం చేసి కడిగి పెట్టేసేసుకున్నాను. కూరగాయలు కూడా కట్ చేసుకుని కర్రీ ప్రిపరేషన్ చూపిస్తాను. ఇప్పుడు నేను ఈ కర్రీ కుక్కర్లో చేస్తున్నాను. బీరకాయ, ఉల్లిపాయ, పచ్చిమిర్చి, కొత్తిమీర అన్నీ తరిగి పెట్టుకున్నాను సన్నగా. కుక్కర్ కూడా వేడైపోయింది. వేడైన తర్వాత ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడైన తర్వాత హాఫ్ స్పూన్ shajeera, ఉల్లిపాయ, పచ్చిమిర్చి వేసి వేయించుకోవాలి. వీడియో చివరికి చూడండి, స్కిప్ చేయొద్దు. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా పల్లె రుచులు ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. ఉల్లిపాయ పచ్చిమిర్చి వేగుతుండగా కొంచెం మెంతి పొడి, పసుపు వేసుకుంటున్నాను. ఆయిల్ బాగా వేడైపోయిందని చెప్పేసి ఆయిల్లో వేయలేదు నేను, మాడిపోతాయి అని చెప్పేసి. బాగా వేడిగా ఉన్నప్పుడు వేస్తే మాడిపోతాయండి, దానివల్ల ఉపయోగం ఉండదు మనం వేసుకున్నా కానీ. మెంతి పొడి వేయించుకుని ఉండాలి. వేయించుకున్నదైతే ఇలా వేసుకున్నా సరిపోతుంది, ఉల్లిపాయలతో పాటు వేగిపోతుంది. నేను కూర సరిపోని పసుపు వేసుకున్నాను ఇక్కడే. ఉల్లిపాయ పచ్చిమిర్చి బాగా వేగిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. ఒక స్పూన్ వేసాను నేను, పావు కేజీ మటన్ కదా నేను తీసుకున్నది. అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయేదాకా వేయించుకోవాలి. వేయించుకుని మటన్ వేసేసుకోవాలి. ఇప్పుడు వేసుకున్న ఉల్లిపాయ, పచ్చిమిర్చి, అల్లం వెల్లుల్లి పేస్ట్ మొత్తం మటన్ పట్టుకోవాలి. బాగా అలా తిప్పుకోవాలి, కలుపుకొని మూత పెట్టుకుని మగ్గించుకోవాలి. మటన్లో ఉన్న వాటర్ అంతా బయటకు వచ్చేసేంత వరకు మగ్గించుకుని ఎగిరిపోతుండగా లాస్ట్లో ఉప్పు కారం వేసుకోవాలి. మధ్య మధ్యలో తిప్పుకుంటూ ఉండాలి. ఉప్పు కారం మీ టేస్ట్కి తగ్గట్టు మనం తీసుకున్న కర్రీని బట్టి వేసుకోవాలి. వేసుకున్న ఉప్పు కారం కూడా బాగా మటన్ పట్టేలాగా మగ్గబెట్టుకోవాలి. ఆ తర్వాత వాటర్ పోసుకుని కుక్కర్ మూత పెట్టేసేసుకోవాలి. చూస్తున్నారు కదా, ఎగిరిపోయింది అంతాను. ఇప్పుడు వాటర్ పోసేసుకోవాలి. నేను రెండు గ్లాసులు వాటర్ పోసాను. ముందు కుక్కర్ మూత పెట్టేసేసుకుని విజిల్ తర్వాత పెట్టుకోవాలి. ఆవిరిపోయిన తర్వాత మిగతా మసాలాలన్నీ కుక్కర్ మూత తీసిన తర్వాత వేసుకోవాలి. ఐదు విజిల్స్ వచ్చిన తర్వాత ఆరో విజిల్కి సిమ్లో పెట్టుకోవాలి. ఆవిరిపోయిన తర్వాత ఇప్పుడు తీసి చూపిస్తున్నాను మీకు. మటన్ బాగా ఉడికిపోయింది. ఏ కూరగాయలు వేసుకున్న మటన్ సగం ఉడికిపోయిన తర్వాత వేసుకోవాలండి. మనం కుక్కర్లో పెట్టాం కాబట్టి మటన్ మొత్తం ఉడికిపోయింది. ఇప్పుడు ఫుల్ స్పూన్ ధనియాల పొడి, కొంచెం pepper powder, mutton masala పావు స్పూను వేసి ఉడకబెట్టుకోవాలి. ఇప్పుడు బీరకాయ ముక్కలు కూడా వేసేసుకుని ఉడికించుకోవాలి. మగ్గిపోతాయి త్వరగా బీరకాయ ముక్కలు. ముందే కుక్కర్లో వేసేసి విజిల్స్ పెట్టామనుకోండి మటన్తో పాటు బీరకాయ అసలు కనిపించదు మనకి ముక్కలు. ఇట్లా అయితేనే మగ్గుతుంది, బాగుంటుంది బీరకాయ ముక్కలు తెలుస్తాయి మనకి. బీరకాయ ముక్కలు మగ్గిపోతున్నాయి అనగా కొంచెం కొత్తిమీర కూడా వేసాను. చూడండి బీరకాయ ముక్కలు మగ్గిపోయినాయి. సాయంత్రం కర్రీ అయిపోయింది. నేను గ్రేవీతో దించేసుకున్నాను. నేను బౌల్లో తీసేసుకున్నాను కర్రీ. లాస్ట్లో కొంచెం కొత్తిమీర వేసుకున్నాను పైన. బీరకాయ కాంబినేషన్లో మటన్ కర్రీ చాలా బాగుంటుందండి, అందరూ ట్రై చేయండి. ఇలా తినడం వల్ల హెల్తీ కూడా మనకి వెజిటేబుల్స్ తిన్నామన్న ఫీలింగ్ కూడా ఉంటుంది.